గోల్కొండ సుల్తానుల చరిత్ర గురించి మాట్లాడినప్పుడు మనకొక స్వర్ణయుగం కనిపిస్తుంది. ఆ తర్వాత కేవలం ఒక్క తరంలోనే ఆ వైభవం ఎలా మసకబారడం మొదలైందో కూడా కనిపిస్తుంది. మరి ఈ మార్పు వెనుక ఉన్న కథేంటి? ఈ కథలో మనకిద్దరు సుల్తానులు చాలా కీలకం. ఒకరు మహమ్మద్ కుతుబ్షా, మరొకరు ఆయన తర్వాత వచ్చిన అబ్దుల్లా కుతుబ్షా. ఒకరి కాలంలో శాంతి, సంస్కృతి అద్భుతంగా విలసిల్లితే, మరొకరి కాలంలో అదే రాజ్యం పతనమంచులకు ఎలా చేరిందో ఇప్పుడు మనం లోతుగా విశ్లేషిద్దాం. చూసారా, చరిత్రకారుడు సిద్దికీ చెప్పిన ఈ మాటలు వింటుంటేనే పరిస్థితి తీవ్రత మనకర్థమవుతుంది. అంత స్థిరంగా, సంపన్నంగా ఉన్న గోల్కొండ రాజ్యం అంత ప్రమాదకరమైన స్థితికి ఎలా వెళ్ళిపోయింది? అసలు రాజ్యాన్ని లోపలి నుండి తొలిచివేసిన ఆ కారణాలేంటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతుకుతూ మన ప్రయాణం మొదలుపెడదాం. మన కథ ఆ స్వర్ణయుగంతోనే మొదలవుతుంది. అదే మహమ్మద్ కుతుబ్షా పాలన, అంటే పదహారు వందల పన్నెండు నుంచి పదహారు వందల ఇరవై ఆరు వరకు. ఈ కాలాన్ని గోల్కొండ చరిత్రలో ఒక ప్రశాంతమైన, అద్భుతమైన అధ్యాయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన కేవలం యుద్ధాలు చేసే రాజు కాదు, ఆయన ఒక కవి, ఒక గొప్ప దౌత్యవేత్త, ఇంకా చెప్పాలంటే గొప్ప నిర్మాణదక్షుడు. ఆయన హయాంలోనే గోల్కొండ సాంస్కృతిక వైభవంలో శిఖరాలకు చేరింది. సుల్తానంటే కేవలం పాలకుడే కాదు, ఆయనలో ఒక కళాకారుడు కూడా ఉన్నాడు. మహమ్మద్ కుతుబ్షాకు సాహిత్యమంటే ప్రాణం. ఆయన స్వయంగా ఒక కవి. జిల్లుల్లా అనే కలం పేరుతో పర్షియన్ భాషలో కవిత్వం రాసేవారు. జిల్లుల్లా అంటే ఏంటో తెలుసా? దేవుని నీడ అని అర్థం. దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు ఆయన ఆస్థానంలో కళలకు, సాహిత్యానికి ఎంత పెద్దపీట వేసేవారో. మహమ్మద్ కుతుబ్షా కాలంలో గోల్కొండ కేవలం ఒక ప్రాంతీయ రాజ్యం కాదు, అదొక అంతర్జాతీయ దౌత్య కేంద్రంగా వెలిగిపోయింది. చూడండి, ఫ్రాన్స్ నుంచి తెవనాట్లాంటి యాత్రికులొచ్చారు. పర్షియాతో బలమైన సంబంధాలుండటంతో మీర్ జైనుల్ అబిదిన్, హసన్ బేగ్ కిఫాకీ లాంటి రాయబారులొచ్చారు. చివరికి ఉత్తరానున్న శక్తివంతమైన మొఘల్ సామ్రాజ్యం నుండి కూడా మీర్ ముక్కిలాంటి రాయబారులు ఆయన ఆస్థానానికొచ్చారంటే ఆ రోజుల్లో గోల్కొండ రాజకీయంగా ఎంత కీలక పాత్ర పోషించిందో మనం అర్థం చేసుకోవచ్చు. కళలు, దౌత్యం ఒక ఎత్తైతే పటిష్టమైన పరిపాలన మరో ఎత్తు. ఆ విషయంలో కూడా ఆయన చాలా శ్రద్ధ పెట్టారు. ఆయన ప్రధానమంత్రే మీర్ మోమిన్ అస్త్రాబాది. ఆయన రిసాలా ఈ మిక్దరియా అనే ఒక అద్భుతమైన గ్రంథం రాశారు. ఇది దేని గురించో తెలుసా? తూనికలు, కొలతల గురించి. అంటే వాణిజ్యం, పన్నుల వసూలు లాంటివి ఎంత ఖచ్చితత్వంతో ఉండాలో వాళ్ళాలోచించారు. ఒక బలమైన వ్యవస్థకు ఇలాంటివే పునాదులు వేస్తాయి. పరిపాలన మాత్రమే కాదు, విజ్ఞాన శాస్త్రం వైపు కూడా వాళ్ల దృష్టి ఉంది. హకీం తకియుద్దీన్ రాసిన మిజాను తబాయి కుతుబ్ షాహీ అనే గ్రంథం వైద్యరంగంలో వాళ్లకున్న పరిజ్ఞానానికి ఒక గొప్ప నిదర్శనం. దీన్ని బట్టి మనకు స్పష్టంగా అర్థమవుతుంది, సుల్తాన్ ప్రోత్సాహం కేవలం కళలకే పరిమితం కాలేదు, సైన్స్ వైపు కూడా విస్తరించిందని. సరే, ఇప్పటిదాకా అంతా ప్రశాంతంగా, వైభవంగా సాగిన కథలో ఇప్పుడు ఒక పెద్ద మలుపు రాబోతోంది. మహమ్మద్ కుతుబ్షా తర్వాత ఆయన కుమారుడు అబ్దుల్లా కుతుబ్షా సింహాసనాన్ని అధిష్ఠించారు.
చాలా చిన్న వయసులోనే రాజయ్యారు. కుతుబ్షాహీ వంశంలోనే అత్యంత ఎక్కువ కాలం పాలించారు. ఆయనతోనే గోల్కొండ చరిత్రలో ఒక కొత్త సంక్లిష్టమైన శకం మొదలైంది. నలభై ఆరు సంవత్సరాలు. ఊహించండి, కుతుబ్షాహీ వంశంలో మరెవరూ ఇన్ని సంవత్సరాలు పాలించలేదు. అది కేవలం పన్నెండేళ్ల పిల్లాడిగా సింహాసనమెక్కి దాదాపు అర్ధశతాబ్దం పాటు రాజ్యాన్ని ఏలారు. అయితే ఆయన చిన్నప్పుడు పాలనంతా ఆయన తల్లి, ఎంతో సమర్థురాలైన హయాత్ బక్షీ బేగం చేతుల్లోనే ఉండేది. ఆమె వల్లే ఆరంభంలో రాజ్యం స్థిరంగా నిలబడగలిగింది. అబ్దుల్లా పాలనలోనే తొలిరోజులు చాలా ఆశాజనకంగానే ఉన్నాయి. ఆయన స్థానిక సంస్కృతికి చాలా ప్రాధాన్యత ఇచ్చారు. మొట్టమొదటిసారిగా తెలుగు భాషలో ఫర్మానాలు జారీ చేయడమనేది ఒక చారిత్రాత్మకమైన విషయం. అంతేకాదు, గొప్ప వాగ్గేయకారుడైన క్షేత్రయ్యను తన ఆస్థానంలో ఆదరించారు. మరోవైపు వ్యాపారంపైన దృష్టిసారించి పదహారు వందల ముప్పై ఆరులో ఆంగ్లేయులకు బంగారు ఫర్మానా ఇచ్చారు. వాణిజ్యాన్ని పెంచడానికి హైదరాబాద్ నుంచి మచిలీపట్నం, సూరట్ లాంటి ఓడరేవులకు రోడ్లు కూడా వేయించారు. అంటే ప్రారంభంలో అంతా సవ్యంగానే సాగింది. కాని కథ ఎప్పుడూ ఒకేలా సాగదు కదా. బయటకంతా ప్రశాంతంగా కనిపిస్తున్నా రాజ్యం లోపల నుంచే సమస్యలు పుట్టుకొచ్చాయి. నెమ్మదిగా ఒక పెద్ద తుఫాను బలపడటం మొదలైంది. గోల్కొండ పతనానికి దారితీసిన అంతర్గత కలహాల బీజాలు సరిగ్గా ఇక్కడే పడ్డాయి. అసలు సమస్య ఇక్కడే మొదలైంది. ఆస్థానం రెండు వర్గాలుగా చీలిపోయింది. ఒకవైపు దక్కనీలు, అంటే స్థానిక ప్రభువులు, అధికారులు. మరోవైపు అఫాఖీలు, అంటే ముఖ్యంగా పర్షియా నుండి వలస వచ్చినవాళ్లు. అప్పటి ప్రధానమంత్రి ఇబన్ ఖాతూన్ ఈ అఫాఖీలకే పెద్ద పెద్ద పదవులు కట్టబెట్టారు. దాంతో స్థానిక దక్కనీ సర్దారులకు కోపం, అసంతృప్తి పెరిగిపోయాయి. మన రాజ్యంలో మనకు విలువలేదా అనే భావన బలపడింది. ఈ ఒక్క విభేదం రాజ్యం పునాదుల్నే కదిలించేసింది. ఇంట్లో ఐక్యత లేనప్పుడు బయటి శత్రువులకు అవకాశం దొరుకుతుంది కదా. సరిగ్గా అదే జరిగింది. గోల్కొండలో ఈ అంతర్గత కలహాలతో బలహీనపడటాన్ని ఉత్తరానన శక్తివంతమైన మొఘల్ సామ్రాజ్యం గమనించింది. వాళ్ళీ బలహీనతను తమకు అనుకూలంగా మార్చుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇక్కడ్నుంచి గోల్కొండ తన స్వాతంత్ర్యాన్ని నెమ్మదిగా కోల్పోవడం మొదలుపెట్టింది. చూడండి, సిక్స్టీన్ థర్టీ సిక్స్లో మొఘల్ చక్రవర్తి షాజహాన్ నేరుగా దండయాత్ర చేశాడు. దాంతో అబ్దుల్లా నిస్సహాయ స్థితిలో ఇంకియాద్ నామా అనే లొంగుబాటు పత్రంపై సంతకం చేయాల్సొచ్చింది. అది అక్కడితో ఆగలేదు. ఇరవై ఏళ్ల తర్వాత సిక్స్టీన్ ఫిఫ్టీ సిక్స్లో అప్పుడు యువరాజుగా ఉన్న ఔరంగజేబ్ వచ్చి హైదరాబాద్ని ఆక్రమించుకున్నాడు. దాంతో మొఘలుల పట్టు మరింత బిగిసిపోయింది. ఆ లొంగుబాటు పత్రంలోని షరతులు ఎంత అవమానకరంగా ఉన్నాయి చూడండి. మొదటిది, గోల్కొండ ఇకపై స్వతంత్ర రాజ్యం కాదు, మొఘలులకు సామంతులుగా ఉండాలి. రెండవది, ప్రతి ఏటా రెండున్నర లక్షల రూపాయలు కప్పంగా కట్టాలి.
ఇక మూడోది, అన్నింటికన్నా ముఖ్యమైనది, శుక్రవారం ప్రార్థనలలో అంటే కుత్బాలో మొఘల్ చక్రవర్తి పేరు చదవాలి. ఇది ఒక రాజ్యం తన సార్వభౌమాధికారాన్ని పూర్తిగా వదులుకోవడమే. ఈ లొంగుబాటుకు ఇంతకంటే పెద్ద ప్రతీక ఏముంటుంది చెప్పండి? గోల్కొండ గనుల్లో దొరికిన ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కోహినూరు వజ్రాన్ని అబ్దుల్లా కుతుబ్షా మొఘల్ చక్రవర్తి షాజహాన్కు కానుకగా ఇచ్చారు. ఇది కేవలం ఒక వజ్రం కాదు, గోల్కొండ కోల్పోయిన వైభవానికి, ప్రతిష్టకు ఒక శక్తివంతమైన, బాధాకరమైన గుర్తుగా చరిత్రలో నిలిచిపోయింది. ఇప్పటిదాకా మనం రెండు విభిన్నమైన పాలనల ప్రయాణాన్ని చూశాం. ఒకటి శాంతికాలం, మరొకటి సంఘర్షణల కాలం. సరే, ఇప్పుడు ఈ ఇద్దరు సుల్తాన్ల వారసత్వాన్ని పక్కపక్కన పెట్టి పోల్చి చూద్దాం. అసలు మనం నేర్చుకున్న ముఖ్యమైన విషయాలేంటో ఒకసారి గుర్తు చేసుకుందాం. ఈ పట్టిక చూస్తే మనకు తేడా చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఒకవైపు మహమ్మద్ కుతుబ్షా దౌత్యం, సంస్కృతి, నిర్మాణాలతో ఒక స్వర్ణయుగాన్ని సృష్టించారు. మొఘలులతో సవాళ్లున్నా వాటిని సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. మరోవైపు అబ్దుల్లా కుతుబ్షా అత్యధిక కాలం పాలించారు. తెలుగు భాషను, వాణిజ్యాన్ని ప్రోత్సహించారు. కాని అంతర్గత కలహాలు, మొఘలుల ఒత్తిడిని తట్టుకోలేకపోయారు. చివరికి ఆయన పాలన ముగిసేసరికి గోల్కొండ తన స్వాతంత్ర్యాన్ని కోల్పోయి కేవలం ఒక సామంత రాజ్యంగా మిగిలిపోయింది. ముగించే ముందు ఈ ఒక్క ప్రశ్నతో మిమ్మల్ని ఆలోచనలో పడేసి వెళ్తాను. ఒక రాజ్యం యొక్క గతిని నిర్దేశించేది పాలకుడి సామర్థ్యమా, లేక ఆ కాలంలోని రాజకీయ పరిస్థితులా? మహమ్మద్ కుతుబ్షా కాలంలో పరిస్థితులు అనుకూలించాయా, లేక ఆయనే గొప్ప దౌత్యవేత్త? అబ్దుల్లా కుతుబ్షా బలహీన పాలకుడా, లేక ఎదుగుతున్న మొఘలుల శక్తిని ఎవరూ ఆపలేని పరిస్థితి ఏర్పడిందా? దీని గురించి ఆలోచించండి. మరో విశ్లేషణతో మళ్లీ కలుద్దాం.